నిన్న ఒక forty two year old male పేషెంట్ని ఎమర్జెన్సీకి తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ అన్కాన్షియస్ స్టేట్లో తీసుకొచ్చారు. చూసినప్పుడు పల్స్ ఫీబుల్గా ఉంది. విత్ ఇన్ టెన్ మినిట్స్ లోపల పేషెంట్ డెత్ అయిపోయారు. ఏం జరిగింది అంటే ఆయనకి ఒక ఫోర్ డేస్ నుంచి లూజ్ మోషన్స్ అవుతున్నాయి. లూజ్ మోషన్స్ అవుతే మన ఇండియాలో ఏం చేస్తారు, మెడికల్ షాప్కి పోయి ఆ ఎల్లో కలర్ క్యాప్సూల్ ఉంటుంది కదా, లోపరమైడ్, ఎల్డోపర్ లేకపోతే ఇమోడియం అని దొరుకుతుంది. అది నాలుగు రోజుల నుంచి వేసుకుంటున్నాడట, లూజ్ మోషన్స్ అవుతున్నాయి అని చెప్పేసి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఆ టాబ్లెట్ అలా ఎక్కువ డోస్లో తీసుకుంటే ఏమవుతుంది అంటే అది హార్ట్ యొక్క రిథమ్ని, రేట్ని మార్చేస్తుంది. దానివల్ల వెంట్రిక్యులర్ అరిథ్మియాస్ అని రావడము, టార్సడిస్ డిపాయింటిస్ అని రావడం, సడన్గా హార్ట్ అనేది ఎక్కువసార్లు కొట్టుకొని అరిథ్మియాస్ వచ్చేసి డెత్ అయిపోయారు. కాబట్టి ఇష్టం వచ్చినట్టుగా ఆ టాబ్లెట్, ఎల్లో కలర్ టాబ్లెట్ వేసుకోవద్దు. అది వేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే ఇన్ఫెక్షన్ బాడీలోనే ఉంటుంది, కానీ పేగులు కదలికలు స్లో అవుతాయి, దానివల్ల నీరు అబ్జార్బ్ అవుతుంది. కానీ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు, పెయిన్ అబ్డామెన్ ఉన్నప్పుడు లూజ్ మోషన్స్కి ఎక్కువ ఎక్కువగా ఆ టాబ్లెట్ వాడొద్దు. అనవసరంగా ఎప్పుడో ఒక్క టాబ్లెట్ కంటే ఎక్కువ అస్సలే వాడొద్దు. వాడితే ఇలాంటి పరిణామాలు కూడా అవుతాయి. చూడండి, forty two years young male చనిపోయాడు లూజ్ మోషన్స్ వల్ల. జాగ్రత్తగా ఉండండి.